ఇలా పట్టుకోండి అమ్మ, ఆన్ చేసి నేనే ఆన్ చేశాను, మీరు పట్టుకుంటే ఎంతసేపు?
అయ్యా ఓకే ఓకే.
ఒక ఐదు నిమిషాలు. మత్తయి గారు రాసిన సువార్త పదా అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త పదా అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమనే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
భయపడవ.
ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఆదరణ కూడికంతట్లో మీ కృపా కాపుదల దయచేయండి నాయన. కూడిక ముగిసేంత వరకు ఎటువంటి అల్లర్లు ఆటంకాలు ఏవి లేకుండా ప్రతి ఒక్క విషయంలో మీరు నడిపిస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు.
మొదలుపెట్టు.
అంశం పాఠం పేరు ఏంటంటే, నీవు బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయాలు. మనిషి బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకోవాల్సిన విషయాలు. మరణించిన తర్వాత దేహంలో నుంచి ఆత్మ బయటకు వచ్చిన తర్వాత ప్రభువా అన్న అప్పుడు పట్టించుకోడు, తర్వాత ఏ ప్రయోజనం ఉండదు.
ఉపయోగం.
బ్రతికి మన దేహములో ఆత్మ ఉన్నంతసేపే మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఇక్కడ ఏమని చెబుతున్నారండి మత్తయి సువార్త పదాధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ఎవరికి భయపడాలంట?
ఆత్మని దేహాన్ని రెండింటిని.
దేవునికి. ఆ దేహాన్ని చంపేవారికి కాదు, దేవునికి భయపడాలి. దేహమును ఆత్మను రెండిటిని కలిపి నరకములో పడవేయగల వానికి, శక్తి గల వానికి భయపడాలి.
ఆత్మను నరకాన్ని పడవ.
ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకే భయపడాలి. నీవు మనుషులు ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడే ఎవరికి భయపడాలని చెబుతున్నారని అంటే దేవునికి భయపడాలి. పరలోకం ఉంది, నరకం ఉంది. నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతారు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఎక్కడికి వెళ్తారండి?
పరలోకం
పరలోకానికి చేరుతారు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే ఈ లోకంలోని దేవునికి భయపడాలి. యోబు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదమూడో వచనంలో ఈ దేహం అంటే ఆత్మ ఒక్క క్షణంలో ఏమైపోతుంది? లోకాన్ని విడిచి వెళ్ళిపోతుంది.
వెళ్ళి
ఒక్క క్షణంలో వెళ్ళిపోతుంది. మరలా భూమి మీదకి రావాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు లోకాన్ని ఆయన వచ్చేటప్పుడే తప్ప మరలా భూమి మీదకి ఆత్మ అనేది రాదు.
అదే విషయం ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో చెబుతూ ఉన్నారు. ఏమని చెబుతున్నారు ప్రసంగి పన్నెండు ఏడులో?
మన్నైనది మట్టికి చేరుతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు
మన్నైనది మళ్ళా మట్టికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు ఆ చేరును అని చెబుతున్నారు.
చేరును.
ఆత్మ ఇక్కడ ఉండదు, వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ దేహమునకు ఎన్ని చేసినా ఏ ప్రయోజనం అనేది లేదు.
ఉండదు,
ప్రసంగి తర్వాత యోబు గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మరలా ఆత్మ తిరిగి, ఆ చనిపోయిన ఆత్మ మరలా తిరిగి ఇంటికి రాదు. అర్థమవుతుందండి? ప్రసంగి గ్రంథంలో చెబుతారు తొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాల్లో చనిపోయిన వ్యక్తి తమ దేహము అంటే లోకం విడిచిన ఆత్మ మరలా భూమి మీదకనేది మరలా రాదు.
రాదు,
ఆ తర్వాత చాలా మంది ఏం చెబుతారంటే అక్కడ ఇక్కడ కనపడ్డారని చెబుతారు, మరలా ఏమీ కూడా జరగవు.
రాదు.
ఇక్కడ ప్రసంగి గ్రంథంలో ఏమని చెబుతున్నారని అంటే సూర్యుని కింద దేనికి కూడా వంతు పాలు అనేది లేదు.
పాలు ఉండదు. అవును, ఉండదు.
పగబెట్టుకోవడం కానీ ద్వేషాలు కానీ ఇక అసలు అలాంటి అనేది ఏది కూడా లేదు.
చనిపోయిన వరకు
తర్వాత ఇంకా చెబుతున్నారు లూకాసువార్త పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ధనవంతుడు లాజరు సందర్భం అక్కడ కనపడుతుంది. ధనవంతుడు తన ఇష్టానుసారంగా జీవించిండు, లోకం విడిచినప్పుడు ఎక్కడికి వెళ్ళిండు?
పాలు పడుతుంది,
పాతాళంలో మహాయాతన పడుచున్నాడు. మనం గమనించుకోవాల్సిన తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అని అంటే, ఇదిగో మా ఇష్టానుసారంగా జీవిస్తే లోకం విడిస్తే నరకం ఉంది, అక్కడికి వెళ్ళిపోతే అది భయంకరంగా ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు.
చావదు,
అది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగు నలభై నాలుగు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది వచనంలో అక్కడ చెబుతున్నారు, నరకమున వారి ఆ పురుగు చావదు, అగ్ని ఆరదు అనని చెబుతున్నారు.
ఆరదు.
బ్రతికి ఉన్నప్పుడే తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలని అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం ఉంది, పరలోకం నరకం. అక్కడికి చేరేవారిగా, ఎక్కడికి పరలోకం చేరేవారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో నా కోసం నన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారిని పోలే మనం నడుచుకోవాలి. ఆయన ఇష్టానుసారంగా నడిచేవారిగా ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు జీవించాలి. ఎందుకనంటే మనిషి విలువ ఈ రోజున మనిషి ఆత్మ తెలియట్లేదు. దేవుడు ప్రతి ఒక్కరిని ఎందుకు కాపాడుతున్నారు అని అంటే, ఈ దేహములో మానవుని ఎలా చేశాడంటే దేవుడు మట్టితో చేశారు. తర్వాత ఆ దేహములో దేవుని ఆత్మ ఉంది.
ఆత్మకు చావు లేదు. తల్లి గర్భమున పిండంగా ఏర్పడ్డ కాడి మరలా ఆత్మ చనిపోదిక. అంటే మరి ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు కండి అని అంటే ఆత్మ చనిపోదు. అర్థమైందండి? మరలా యేసుక్రీస్తు ప్రభు ఆయన అంటే ఆయన రాకడ సమయంలోని ఆయన పాతాళపు తాళపు చెవులు తీసినప్పుడు ఆత్మలన్నీ భూమి మీదకి రావటం, ఆ తర్వాత క్షయమైనది అక్షయతను ధరించుకొని మధ్యాకాశానికి వెళ్ళిన తర్వాత అక్కడ తీర్పు అనేది జరిగింది.
జరుగుతుంది.
ఆ తర్వాత వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి అక్కడ ఏం చేస్తారో జీతం ఇస్తారో.
జీతం
దేహముతో జరిగించిన ప్రతి ఒక్కడి కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు అక్కడ లెక్క చెప్పాలి.
ప్రతి వారి ఎదుట
అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఈ లోకంలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
వందనాలు.
మన మధ్యనున్న అన్నయ్య ఆ బాబా అన్నయ్య చివరి ముగింపు ప్రార్థన చేయాల్సిందిగా అన్నయ్యకి.